Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు సంతలో ఆ, కొంతమంది చూడని ఒక కాయ అండి ఇది. ఇది కొంతమంది చూసుంటారు, బెంగళూరు వంకాయ అండి ఇది. ఈ బెంగళూరు వంకాయ ఇక్కడ మన కొండ నుంచి వచ్చే మా ఆదివాసీ మహిళలు తీసుకొచ్చి ఇక్కడ విక్రయించడం నిజంగా అద్భుతం అన్నమాట. అయితే వాళ్ళకి అడిగినప్పుడు, అమ్మ ఎక్కడి నుంచి తెచ్చారు ఇది విత్తనం?
రాయగడ నుంచి, రాయగడ నుంచి.
ఆ? రాయగఢ్ నుంచి ఈ విత్తనం తీసుకొచ్చారు. విత్తనం తీసుకొచ్చి ఇక్కడ వేసి దీన్ని ఇక్కడ పండించడం జరుగుతుంది అనమాట. అవి సంతకు తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారు అమ్మా. ఆ, ఇది అందుకని ఆ, చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా అవే. ఈ బెంగళూరు వంకాయల్ని అసలు ఎలా పండించారని ఆ ప్రశ్నకు సమాధానంగా వాళ్ళు ఒరిస్సాలోని రాయగడ ప్రాంతం నుంచి ఈ సీడ్స్ తీసుకొచ్చి తాము వేసుకుని ఇవి తీసుకొస్తున్నామండి. ఈ సీడ్స్ కూడా ఉంచుకుంటున్నాం, ఈ పండివి నెక్స్ట్ ఇయర్ వేసుకుంటున్నాం, ఇవి ఈ విధంగా చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.